ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది రైతులకు పంట లేదు రైతులు వచ్చిన పంట రేట్లు లేవు పత్తి అయితేనేమి మిరపైతేనేమి అదే మిరపైతే నిన్నైతే కర్నూల్లోన నాలుగు వేలు మూడు వేలు ఆరు వేలు చాలా దుర్భరంగా ఉంది రైతుల పరిస్థితి అలాంటిది ఈరోజు ఈ కూర్టు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సొసైటీలోనా మా జగనన్న ప్రభుత్వం ఒక ఐదు సంవత్సరాలు అసలు సొసైటీలోనే ఇచ్చేదే కానీ ఇంత ఇబ్బంది పెట్టింది లేదు ఏది పడితే అది ఇల్లు లేకపోతే తా వేస్తున్నారు ట్రాక్టర్ పడితే ట్రాక్టర్ మోటార్ సైకిల్ పడితే మోటార్ సైకిల్ ఫ్రిడ్జర్ అన్ని చేస్తున్నారు ఇంత వీళ్ళకి అయితే ఈ చంద్రబాబు నాయుడికి అసలు రైతుల మీద అసలు మానవత్వమే లేదు ఎందుకంటే ఆయన ఎప్పుడు రైతుల గురించి పట్టించుకునేవాడు కాదు రైతులంటే ఆయనకి దండగానేవడాయి అలాంటి వ్యక్తి ఈరోజు పంట లేక రేట్లు లేక మొన్ననే చూసినాం చింతకుంట్లోన దాదాపు నాలుగైదు ఐదు వేలు ఎకరాలు పంట నష్టపోతే వాళ్ళొక్క రైతు నలభై వేలు పెట్టినారు ఐదు వేల ఎకరాలు అంటే ఐదు నాలుగు ఇరవై రెండు కోట్ల రూపాయలు నాశనం అయిపోయినారు అసలు వీళ్ళకి మానవత్వం అనేది లేదు ఆ మానవత్వం లేకుండా పంట లేకుంటే ఇండ్లకు పోయి జప్తి చేస్తూ అసలు ఎంత వీళ్ళే వేసి రైతులు వేస్తున్నారు వీళ్ళే ఎందుకంటే ఇప్పుడు ఎంతో మర్యాదగా బతుకుతుంటారు రైతులు నాకు మననే ఏరూరులో రాజన్న గౌడనే వ్యక్తే ఆయన చాలా పెద్ద కుటుంబం అది దాదాపుగా మూడు వందల ఎకరాలు వాళ్ళకి అలాంటి వాళ్ళని ప్యాటర్ తీసుకొని పోయి నేను వాళ్ళకి సీఏ వాళ్ళు వాళ్ళు తీసుకొని పోయి బ్యాంక్ దగ్గర పెట్టుకున్నారు అలాంటి వ్యక్తులు చాలా సఫర్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది అలాంటి వ్యక్తులు ఈ రోజు అసలు వీళ్ళు ప్రభుత్వం మానవత్వం ఉందా లేదా అసలు ఒక్కరే ఒక్కరిగా రైతుల మీద పట్టుకున్నాడు ఆ పవన్ కళ్యాణ్ అట్లా వాడే ఈ బీజేపీకి ప్రభుత్వం అసలు రైతుల మీద పట్టలేదు ఈయన చంద్రబాబు నాయుడు కదా మనం చెప్పినాక ఈయన రైతుల మీద ఇంత దాడు చేస్తుండాలి మేము ఒకటే చెప్తున్నాం రైతుల మీద రేపు ఇంకొకసారి మీరు దాడి చేసి ఖచ్చితంగా మేము అక్కడే రైతులు ఎండు లేకపోయి అక్కడ దన్నా కూర్చుంటాం అనే విధంగా మేము మనవి చేస్తున్నాం మీరు వసతి చేయండి మేము వద్దని లేదు ఇంత మానవత్వం లేకున్నట్ల ట్రాట్లు పడితే ట్రాట్లు ఫ్రిడ్జ్లు పడితే ఫ్రిడ్జ్లు సైకిల్ మోడల్తో సహా యాద చేసే పరిస్థితి ఈ రోజు ఉంది ఎందుకంటే చాలా మంది రైతులు మెరుపు పెట్టుకొని దాదాపు ఎకరాకి లక్ష లక్ష యాభై వేలు ఖర్చు వచ్చింది అట్లా పంట తక్కువ వచ్చింది దిగుబడి తక్కువ వచ్చింది రేటు కానీ పదివేలు ఐదు వేలు ఆరు వేలు పోతుంటే రైతులు ఎక్కడి నుంచి కడతారు అది ఇంత ఒక మానవత్వం అనేది లేదా మీరు మిర్చికి మాత్రం రే పంట సబ్ ఇన్పోర్ట్ మన ఎక్స్పోర్ట్ పోమని చెప్ చెప్తూనే ఉన్నాం మేము ఎక్స్పోర్ట్ ఇస్తే కొద్దిగా రైతులకి మిర్చి పంట కొద్దిగా పోతుంది విధంగా అదే చెప్తున్నా ఏ విధంగా శనిగలో గత ప్రభుత్వం పైన పైన సంవత్సరం అయితే శనుగలు ఆరు వేలు ఏడు వేలు ఉండేది అయితే అరవై ఐదు వేలు డెబ్బై వేలు అమ్ముకున్నారు కింటి ఇట్లా అలాంటిది ఇప్పుడు పదివేలకు ఐదు వేలకు వచ్చింది అదేవిధంగా జొన్నలు అయితే పోయిన సంవత్సరం అయితే ఐదు వేల ఐదు నెలలు అమ్ముకున్నారు ఇప్పుడైతే రెండు వేల ఐదు నెలలు దాదాపుగా పంట పండిన ఆటలు కాని రైతు గిట్టుబాటు లేక ఆత్మహత్య చేసుకుంటుంటే మళ్ళీ వీళ్ళు ఈ సొసైటీ అధికారులు వచ్చి ఇంత దారుణంగా జప్తి చేస్తుంటే మేము చూస్తే ఊరుకోము ఖచ్చితంగా దీని మీద మేము రైతు దగ్గర ఖచ్చితంగా మేము ధర్నా చేస్తామనే విధంగా మనం చేస్తున్నాం